ఇంత మామూలు ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి ఒక బ్యాంక్ డైరెక్టర్ స్థాయి నుంచి ఇలా మంత్రి బాధ్యత తీసుకునే వరకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి ఈ స్థాయి కల్పించినటువంటి ఈ స్థాయి కావడం కారణం కారణం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని కష్టపడ్డ కార్యకర్తలు, నాకు ఓటేసి గెలిచినటువంటి ప్రజలు. తప్పకుండా వాళ్ళ రుణం తీసుకుంటా. పోర్ట్ఫోలియో ఇచ్చిన తర్వాత దానికి అనుగుణంగా దాన్ని న్యాయం చేయడం, Telangana రాష్ట్ర అభివృద్ధికి నిధులు తీసుకురావడం, కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధికి నిధులు తీసుకురావడం, రాజకీయాలను పక్కబెట్టి అందరం కలిసిమెలిసి ఉండే విధంగా ప్రయత్నం చేయడం. వాళ్ళ Telangana రాష్ట్ర నాయకులు కూడా అన్ని పార్టీల నాయకులు కూడా అదే అప్పీల్ చేస్తున్నాం మేము. విమర్శలు ప్రతి విమర్శలు బంద్ చేద్దాం. ఎందుకంటే గతంలో Telangana రాష్ట్ర అభివృద్ధి కుంటుపడ్డదంటే దానికి కారణం ఏందో ఒకసారి అందరం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇటువంటి పరిస్థితులు గతంలో జరిగినటువంటి పరిస్థితులను ఒక్కసారి సమీక్ష జరుపుకొని అటువంటి పొరపాటు జరగకుండా పోయినసారి జరిగిన మంచిని గుర్తించి మనం అందరం కలిసిమెలిసి ముందుకు పోయే ప్రయత్నం చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతాం. తప్పకుండా Telangana రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము సహకరిస్తాం.